K C R bus యాత్ర ముగించుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆ తన క్యాంపెయిన్ క్లోజ్ చేస్తూ KCR ఈ క్యాంపెయిన్ ద్వారా ఏమి సాధించాడు అనేది ఒక ఫండమెంటల్ క్వశ్చన్. అసలు పార్లమెంట్ ఎన్నికల సమయంలో చర్చలో లేని, అసలు ఎవరు ఊసెత్తని BRS ను పార్లమెంటరీ పార్లమెంట్ ఎన్నికల చర్చలోకి KCR తీసుకురాగలిగాడు. అది మాత్రం ఫస్ట్ పాయింట్. అసలు మీడియాలో కూడా ఈక్వల్గా రేవంత్ రెడ్డి అలాగే బీజేపీ నాయకులు మోడీ అమిత్ షాల లాగా KCR గురించి ప్రచార వార్తలు కూడా మీ పాపులర్ మీడియా స్పేస్ను ఆక్రమించగలిగాయి. అందువల్ల అసలు పోటీలోనే BRS లేదు, అసలు BRS అనే పిక్చర్లోనే లేదు అన్న వాతావరణాన్ని మార్చి B R S is also a contender. Andhra Pradesh తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మాత్రమే కాదు, BRS కూడా ఒక సీరియస్ కంటెండర్ అనేది KCR సాధించగలిగాడు. రెండవది ఆయన సాధించగలిగింది ఏంటంటే, దీని మొదటి దాని ప్రభావం వల్ల ఎంతో కొంత BRS ఓటును ఓటరు ఓటు పోకుండా ఆపగలిగారు. ఓటు పోవడమే కాదు, BRS నాయకులు పార్టీ మారడం కూడా అయిపోయింది. మీరు గమనించండి, KCR ఎంటర్ అయ్యారు, BRS నుంచి డిఫెక్షన్స్ ఆగిపోయాయి. మీరు జాగ్రత్తగా గమనిస్తే KCR ఎంటర్ అయిన మొదట్లో కొంత పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులు ఒకరిద్దరు పోయినా తర్వాత ఎన్నికలలోగా చాలామంది పోతారు, ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పోతారు, ఇలా చాలా వార్తలు వచ్చాయి. కొంతమంది దాదాపు రేవంత్ రెడ్డి ఇంటి దాకా పోయొచ్చారు కూడా. కానీ పెద్ద ఎత్తున BRS నుంచి వెళ్ళిపోవడం జరగలే. ఆ మేరకు BRS నేతల ఎక్సోడస్ను KCR ఆపగలిగారు. మూడవది ఏంటంటే, ఈ రెండింటి ప్రభావం వల్ల BRS ఓట్ డిక్లైన్ను ఎంతో కొంత అరెస్ట్ చేయగలిగాడు. పూర్తిగా BRS ఓటు తగ్గకుండా ఆపాడు అని నేను అనను, కానీ వివిధ సర్వేలు చేసి చెప్తున్న విషయం ఏంటంటే, before K C R entering the campaign, after K C R entering the campaign చూస్తే BRS తన ఓటును కన్సిడరేబుల్గా నిలబెట్టుకోగలుగుతుంది. స్టిల్ BRS ఓటు దెబ్బతింటుంది, తగ్గుతుంది, అనుమానం లేదు. దాని ప్రయోజనం బీజేపీ పొందుతుంది. కానీ ఒకవేళ KCR ఈ స్థాయిలో స్ట్రాంగ్ ఎంట్రీ ఇవ్వకపోతే BRS ఓటు ఇంకా డిక్లైన్ అయ్యి బీజేపీ ఇంకా లాభం పొందేది. ఈ మూడు పరిణామాలైతే KCR ఎంట్రీతో సాధించబడ్డాయి. ఈ మూడు సాధించడంలో KCR చేసింది ఏంటి మరి మ్యాజిక్? అఫ్కోర్స్ తెలంగాణ సమాజంలో KCR కు గుర్తింపు ఉంది.
అదొక ఫ్యాక్టరే. కానీ దానికన్నా ఎప్పుడు కూడా ఒక పొలిటికల్ లీడరు, ఒక పొలిటికల్ పార్టీ రిలవెంట్గా ఉండాలి అంటే ప్రజలు రిలవెంట్గా ఉండే నరేటివ్ బిల్డ్ చేయాలి. అంటే తనకంటూ ఒక పొలిటికల్ స్పేస్కు ఒక పొలిటికల్ నరేటివ్ ఉండాలి. సో KCR ఒక నరేటివ్కు ఒక బలమైన అటెంప్ట్ చేశాడు. ఒకటి, ఆ నరేటివ్లో తెలంగాణ ఇంట్రెస్ట్, అంటే తెలంగాణ హక్కులు కాపాడపడాలి అంటే BRS ఎంపీలు గెలవాలి అనేటువంటి ఒక వాదన జనులకు తీసుకెళ్లారు. జనం ఎంత నమ్ముతారా నమ్మరా తర్వాత సంగతి, కానీ ఒక ప్రయత్నం అయితే జరిగింది. దానికి ఉదాహరణలుగా కృష్ణానదీ జలాల్ని కృష్ణా బోర్డుకు అప్పచెప్తున్నారు ప్రాజెక్టులన్నీ, గోదావరిని తీసుకెళ్లి పెన్నా మీద మీదుగా కావేరీలో కలుపుతారు అని అటు బీజేపీని ఇటు కాంగ్రెస్ను ఏకకాలంలో అటాక్ చేశారు. అంటే వాటర్ తెలంగాణ ఈడియంలో భాగం, తెలంగాణ ఉద్యమంలో నీళ్లు మొదటి ట్యాగ్ లైన్. KCR కూడా నీళ్ల విషయంలో ఒక బ్రాండ్ ఉంది, అందుకే KCR తెలివిగా ఆ నీళ్ళనే పట్టుకున్నాడు. సో ఆ కృష్ణా గోదావరి నీళ్లు తెలంగాణ కాకుండా చేస్తున్నారు అనే నరేటివ్ పంపించే ప్రయత్నం చేశాడు. ఇందులో బీజేపీని కాంగ్రెస్ను దోషులుగా చూపెట్టే ప్రయత్నం చేశారు. మూడవది, కాంగ్రెస్ గ్యారంటీలు, కాంగ్రెస్ పాలన పైన ఒక తీవ్రమైన ప్రశ్నల వర్షం కురిపించాడు. ముఖ్యంగా రైతు రుణమాఫీ అమలు కాకపోవడం, రైతు బంధు అమలు ఆలస్యం కావడము, ఇలాంటి అంశాలతో పాటు వాతావరణ పరిస్థితులు కూడా తనకు అనుకూలంగా మలుచుకొని, చూడండి కరువు, వాటరు, పవరు, ఇదివరకు ఎప్పుడైనా ఈ ప్రాబ్లం ఉందా అని. సో ఈ అంశాలు అన్నీ కూడా పవర్ఫుల్గా తన రిలవెన్స్ నిలబెట్టుకోవటానికి కాంగ్రెస్ గవర్నమెంట్ను ప్రశ్నించడానికి ఉపయోగించుకున్నాడు. నాలుగో పని ఏం చేశాడు, ఇందులో ఇంకో డైమెన్షన్ ఏంటంటే BRS బీజేపీ ఒక్కటే అన్న భావన అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతీసింది కనుక తన క్యాంపెయిన్లో కాంగ్రెస్ పైన ఎంత టార్గెట్ చేశారో బీజేపీని కూడా అంతే టార్గెట్ చేశారు. ఈ నరేటివ్ను బిల్డ్ చేయడం వల్ల KCR BRS క్యాంపెయిన్లో KCR దూ దూ రంగంలో దిగడం ఒక పెద్ద ప్రభావం అనేది చూపింది. ఈ ప్రభావం BRS మనుగడకు ఎంత ఉపయోగపడుతుంది అన్నది ఫలితాలే చెప్పాలి. కానీ ప్రయత్న లోపం మాత్రం KCR లో లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు.